కాకినాడ జిల్లాలో జరిగే పలు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు శుక్రవారం రాజమహేంద్రవరం ఎయిర్పోర్టుకు వచ్చిన రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్‌కు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు.
ఎయిర్పోర్ట్ వద్ద ఎంపీలు గంటి హరీష్ మాధుర్, రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు, రాజానగరం, కొత్తపేట ఎమ్మెల్యేలు బత్తుల బలరామకృష్ణ, బండారు సత్యానందరావు, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ తదితరులు స్వాగతం పలికారు. బయలుదేరిన నారా లోకేష్ కోరుకొండ మండలం బూరుగుపూడి టీడీపీ కార్యాలయం పార్టీ నాయకులు, కార్యకర్తలు బారులు తీరి స్వాగతించారు. జై లోకేష్, జై జై లోకేష్ అంటూ నినాదాలతో లోకేష్ అభిమానులు హోరెత్తించారు. రుడా చైర్మన్, టీడీపీ జిల్లా అధ్యక్షుడు బొడ్డు వెంకటరమణ చౌదరి తదితర టీడీపీ ముఖ్య నాయకులు ఆయన వెంట ఉన్నారు. ఆయన రాక నేపథ్యంలో పార్టీ కార్యాలయంతో పాటు రహదారులపైన పెద్ద ఎత్తున కార్యకర్తలు చేరుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో పేదల ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వానికి భూములు ఇచ్చిన రైతులు లోకేష్కు వినతి పత్రం అందజేసి తమ సమస్యలు వివరించారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా కాకినాడ బయలుదేరి వెళ్లారు.
మనం.